హాయ్ ఫ్రెండ్స్,
మన పక్క లాగాలి లాగండి.
పోగొట్టద్దు తమ్ముడు, ఆ చేప అస్సలు పోగొట్టద్దు నాన్న. ఏ బలరా ఏంటి వ్యాపారం? పారపు కట్టింగానే చిన్నపిల్లలు ఎక్కువ. ఏదో చేప రాపడం వీడికి బొచ్చంతా ముందు ముందు వచ్చింది వాళ్ళకి. Part two S V fishing channel. ఏ పోగొట్టద్దు అస్సలు, ఒకటి పోగొట్టద్దు, బతిరి పోద్ది. అది పోయిందా?
లేదు లేదు, పోలే పోలే, అటు వేసుకున్నాడు. అక్కడ ఎవడున్నాడు అనుకున్నా. అద్దెడు
అస్సలు పోగొట్టద్దు, అసలు వ్యాపారం ఏం పోగొట్టద్దు.
తోడ మీద తల వల్ల
చేసే చేప అవుతుంది రే చేతల చేప దగ్గరికి వెళ్తా.
అన్న తోకలు పారు చేయరు కదా.
చేపలు పోగొట్టద్దు అసలు, చేప బతుకు పోగొట్టద్దు అంటారా. Hi friends, welcome my to channel S V fishing channel. చాలా కష్టపడి శ్రమపడాం కానీ చేపలు అయితే ఏమీ రాలేదు ఈరోజు. ఇది పార్ట్ టూలోని.
ఎక్కడనా?
పోగొట్టదు పోగొట్టదు పోగొట్టద్దు పోగొట్ట. చేప చిన్న జీవి కాదు ఫ్రెండ్స్, చూడండి అడవి జీవి, అడవి జీవి ఫ్రెండ్స్. ఏ తోకలు తాడండి మనిషి బాగా చేయండి రా బాబాయ్ రే, తోకలు తాడు తోకలు తాడు. ఒరే ఆపులు ఇక్కడ కూడా తట్టలేదురా ఏట. చీ పోగొట్టకండి అసలు చేప పోగొట్టు తమ్ముడా. లాగో వెనక్కుండా లాగో, ఏ బామ్మద్ది వెనక్కుండా లాగరా. వారి అమ్మ. హాయ్ ఫ్రెండ్స్, చూడండి చాలా చేపలు పండి కానీ ఉన్న కాడికి వచ్చిన కాడ సైజు బిగ్ సైజు, చిన్న చేప కాదు ఫ్రెండ్స్, ఓ అడవి జీవులే. Part two S V fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబుల్ చేసుకోండి ఫ్రెండ్స్. రే వెనక్కుండ్రా ఏసనియా వెనక్కుండు. ఇప్పుడు గది పడుతుంది చేప, వాళ్ళ బెదిరి తినదు కదా, ఆ బెదిరికి చేప గది పడుతుంది.
వదలకండి బాబా, వదలకండి.
చాలా పెద్ద చేపలు పడేస్తున్నారు.
పోలీసు పోలీసు సరే.
అలా ఎత్తేకండి, వారిని ఎత్తేకండి తిరగరాని.
వెనక్కుండాలా బాగా వెనక్కుండాలా అనియా వెనక్కు. ఆ స్కూటీ కేసు ఉన్నాడు, స్కూటీ కేసు ఉన్నాడు. పోగొట్టదు పోగొట్టదు బతుకు పోగొట్టదు. S V fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ. ముప్పై నలభై అడుగుల లోతులో చేపలు షికారు చేస్తున్న మత్స్యకారులు, కాకినాడ మత్స్యకారులు.
వదిలే వదిలే
ఏ ఆ పక్క పెద్దలు జాయి లాగండి, ఆ పక్క పెద్దలు జాయి వస్తే తోకలు చదువుకోండి. మన పక్క పెద్దలాగు, మన పక్క పెద్దలే బాబాయ్, మన పక్క పెద్దలాగు. ఏ ఆ పక్క జాయి లేకండి పెద్దలు.
రా రే
కేజీ ఉంటుందా? కేజీ ఉంటే వేసిండ్రా. కేజీ ఉంటుందా?
వంద తొమ్మిది వందలు
వేసి పడితే కంటే మనకు కాట రావాలి.
ఆరు రూపాయలు.
ఇదిగో అరే తమ్ముడు రాజు,
ఎలా ఉంటుంది?
కేజీ వస్తే పర్లేదు, వేసేయండి. మనకి ఎలా సరుకు తక్కువ కదా.
ఏ లాగాలి, మన పక్క లాగాలి, లాగాలి.
లేదా పెద్దలాగా అర్థమైంది. ఒక చేప కూడా ఎవరికి బయటికి పోతుందమ్మా, పోగొట్టదు. ఒరే వెళ్ళి తోకలకి తోకలకి వెళ్ళరా వెళ్ళి. అయితే రాదు, వెళ్ళరా వెళ్ళరా, గమ్మున వెళ్ళరా, తోడుచుకుని వెళ్ళరా.
అలా అలా
వెళ్తున్నారు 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 వెళ్తున్నారు.
బాబాయ్ బాబాయ్ తాడొద్దు, వెళ్ళు, తాడలేదు మనకి, వెళ్ళు. పంపించాను మనిషిని, వెళ్ళు పరిగే
ఏ తోకల బాగా వెనక్కుండు, ఏసో వెనక్కుండు.
వెనకండా
అయ్యమ్మా చేతితో పట్టుగా పొడి దిగగలరా. అలాగా చిన్న జీవులు కాదు పెంచా. Part two S V fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠాలో ముప్పై నలభై అడుగుల లోతులో చేపలు పడుతున్న రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠా ఎస్వి ఫిషింగ్ ఛానల్. వెనక్కుండో వెనక్కుండో. వాళ్ళ కురసైందే తోకాలి ఇది. ఏం చంపేశారా మన వాళ్ళ మాటినప్పుడు.
ఏమో కురసగా ఉంది.
కురస కాబడుతుంది ఏంటి లంబా ఉన్న వాళ్ళ లాగా. రే రే
అనా కాదు, ఇదిగో మన వాళ్ళు బాగా చేస్తారు. నా కాపేస్తాను రే, చేస్తే తీసారా?
ఏ వాళ్ళకు వాళ్ళకు ఏ బాబాయ్ వాళ్ళకు వాళ్ళకే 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 రే వాళ్ళ అవుతుంటా కొల్లేటండి రా రే.
ఒరే అరే మరి పైన చేప ఉందనుకుంటున్నా చూడరా లోనుందా.
ఏ దులిపి రావాలరా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చెరువు. మన మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్వి ఫిష్ మన పక్క పెద్ద పోగొట్టు పోగొట్టుకో. లాగుతున్నా లాగుతున్నా
లాగాలన్నా పెద్ద లాగాలే రాలే.
ఒర్రే పోగొట్టుకురా తమ్ముడు, పట్టుకురా లంజిల్ని. అమ్మని అమ్మ పోయిందిరా పోయిందిరా, అడిగి జీవిరా అడిగి జీవిరా అడిగి జీవిరా. ఈ చూడండి ఈ మత్స్యగాడు ఎంత కష్టపడుతున్నాడు చేప తీసుకుంటానా, మామూలు కష్టం కాదు ఈ చేపనే.
ఇదిగో
ఓ వదిలేసాడు. నేను అనుకుంటూనే ఉన్నాను నువ్వు పోదగింతావు, నాకు తెలుసు. చేపలు పట్టడానికి కాదు మీరు బేర్లు కోయడానికే. ఒరే నాకు ఇది అనుకున్నాను రా రే యాహనం.
ఎదరికొచ్చి పండ్రా మీరు. అరే నువ్వు అయ్యో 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 పడిపోతున్నాను.
ఒరే చేప చచ్చిపోద్ది మంట కుడుచుకొని. మరలో చేపలు లోతుగా ఒకటి గదిలో అక్కడ లాక్కోండి, ఇద్దరు చేపలు ఇలా తీయండి, ఇద్దరు చేపల లోతు తీయండి, ఒకటి గది అక్కడ లాక్కోండి, చేప చచ్చిపోద్ది.
వెళ్తా అంటే ట్యాప్ తీసేసారు అతను, ఆ చెట్లు తీసేసే వాళ్ళని పోయి.
ఒకడేమో కేకలు అక్కడ లాక్కోండి, ఇద్దరేమో లోన చేపలు తీయండి. లోనగలా లోనగలా తమ్ముడు లోనగలా లోనగలా లోనగలా. వారి అమ్మ చేప ఎలా చంపి తింటారు మీరు.
ఇదిగో అట్టుకో.